ఈ లోకంలో ఎలా బ్రతకాలి? అవును కదా అండి, మనము ఈ లోకంలో ఎలా బ్రతకాలి? ఒక తల్లిదండ్రులు ఈ లోకంలో ఉన్నట్లయితే తన యొక్క బిడ్డలు ఈ విధంగా బ్రతకాలి, ఇలా బ్రతకాలని వారి కోసం సమస్తాన్ని చేస్తారు. వృద్ధాప్యంలో వాళ్ళు చూస్తారా చూడరా అన్న ప్రశ్న కూడా లేకుండా వారి కోసం సమస్తాన్ని సమకూరుస్తారు. జ్ఞానం కలిగిన తల్లిదండ్రులు ఆ విధంగా సమస్తాన్ని సమకూర్చి వారిని నిలబెడతా ఉంటారు. కానీ దేవుడు అడుగుతున్నారు, నీ కోసం నేను నిన్ను సృష్టించాను, నా మహిమ నిమిత్తం నా రక్తాన్నిచ్చి నేను విమోచించాను. ఈ లోకంలో నువ్వు ఎలా జీవించాలో తెలుసా? నాకు ఇష్టమైనట్లుగా నేను ఎలా ఉండాలి నువ్వు అనుకుంటున్నాను, ఆ విధంగా ఉంటే నేను నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారండి. మనతోనే దేవుడు మాట్లాడుతున్నారు. మనం ఎలా జీవించాలో తెలుసా? ఒక క్రైస్తవులుగా, ఆయన బిడ్డలుగా మనల్ని చూసినప్పుడు నువ్వు దేవుడి బిడ్డవి కదా అని కొంతమంది సాక్ష్యము చెప్పే రీతిలో మన ప్రవర్తన ద్వారా, మన మాటల్లో, మన నిజాయితీని చూసి కొంతమంది తెలియని వారు కూడా, నువ్వు చెప్పక్కర్లేదు నేను క్రైస్తవురాల్ని, నేను చర్చ్కి వెళ్తాను అని నువ్వు చెప్పక్కర్లే, నీ ప్రవర్తన చూసి చెప్పే రీతిలో జీవించాలని దేవుడు కోరుకుంటున్నారు. ఈ యొక్క రెండో పాయింట్లో కూడా ABC మనం చూసినట్లయితే దేవుడికి ఇష్టమైనట్లుగా ఈ లోకంలో మనం జీవించాలి. అవునా? అసలు ఎవరన్నా ఈ లోకంలో దేవుడికి ఇష్టమైనట్లుగా జీవించారా? ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 39వ వచనం. నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకై పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఈ మాట ఎవరు ఎవరితో చెప్పారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో చెప్పారు. యేసయ్యే నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను ఈ లోకంలోనికి రాలేదు, నా తండ్రి చిత్తం ఏదైందో, అంటే నా తండ్రి ఇష్టం ఏదైందో అది నేను నెరవేర్చుకోవడం కోసం నేను ఈ లోకంలోనికి వచ్చాను. ఆ దేవుడే అంతగా ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉంటే నువ్వు నేను ఎంతగా ప్రయాసపడాలంటే, ఎంతగా చేయాలి? దేవుడి ఇష్టమే నువ్వు నెరవేర్చడం కోసం ఈ లోకంలో ఉన్నావు అని, అందుకే ఆయన నిన్ను సృష్టించాడని నువ్వు మర్చిపోకూడదు. ఈ విషయాన్ని చాలాసార్లు ఎంతోమంది క్రైస్తవులు మర్చిపోయి ఇష్టానుసారంగా జీవించి అనేకమైన అవమానాలకు, కష్టాలకు, బాధలకు, కన్నీరికి లోనవుతున్నారండి. రెండులో బి చూసినట్లయితే దేవుడు నిన్ను ఎందుకు పుట్టించారో గ్రహించి బ్రతకాలి కదా. ఇందాక చూసాం మనం, దేవుడు ఎందుకు సృష్టించారు? ఆయన చేతితో మనల్ని సృష్టించారు. ఎందుకు? ఆయన మహిమ నిమిత్తం. ఆయన చిత్తము మన జీవితంలో ఈ లోకంలో ఉంది కాబట్టే దేవుడు పుట్టించారు. కాబట్టి ఆ చిత్తానుసారంగా దేవుడు నన్ను ఒక గృహిణిగా ఉండమంటున్నారా? ఆ గృహిణిగా నేను ఏ విధంగా బాధ్యతలు చేయాలి? నేను దేవుడు నన్ను ఒక ఆఫీస్లో ఒక అధికారిగా, ఒక క్లర్క్గా, ఒక ప్యూన్గా ఉండమంటున్నాడా? అక్కడ నేను ఏ విధంగా నా యొక్క బాధ్యతను ఒక క్రైస్తవుడిగా నేను నెరవేర్చాలి? లేకపోతే దేవుడు ఒక పరిచర్యలో ఈ విధంగా ఉండమంటున్నాడా? ఆ యొక్క పరిచర్యలో నేను నమ్మకంగా ఏ విధంగా దేవుడి యొక్క సహాయంతో నేను పరిపూర్ణంగా ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆ విధంగా జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నారు. ఇప్పటికే నువ్వు అనేక సార్లు దేవుని చిత్తం నుంచి పక్కకు వెళ్ళిపోయావు, దేవుని చిత్తం నుంచి తొలగిపోయావు. ఇప్పటికైనా ప్రభా, నువ్వు నేను ఇక్కడ ఉండడం నీ చిత్తమయ్యా, నీకు మహిమకరంగా నేను ఇక్కడ ఉండడం నీ చిత్తమని నువ్వు ఇప్పటికైనా మారు మనసు కలిగి పరిపూర్ణంగా ఆయనకు సమర్పించుకొని అక్కడ ఉంటావా? నువ్వు ఏది చిన్న జాబ్ అయినా సరే, నయమాను దగ్గర ఆ కుష్ఠరోగం వచ్చినప్పుడు చిన్నది చెప్పిందండి. చిన్నది ఆ యొక్క గృహంలో ఉండడం దేవుడి చిత్తం. ఆ చిన్న దాని ద్వారా నయమాను యొక్క కుష్టికి స్వస్థత కలిగింది. నువ్వు చిన్న ఉద్యోగమైన అక్కడ దేవుడి చిత్తం కాబట్టి నువ్వు అక్కడ ఉన్నావా, దేవుడు నిన్ను వాడుకుంటారు, అద్భుతంగా నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తారు. రెండులో సి చూసినట్లయితే ప్రతి ఆశీర్వాదం దేవుడి నుండి మాత్రమే పొందుకుంటున్నానని గ్రహించాలి. అవును కదా, మనం అనుకుంటాం నేనే ఉదయం నుంచి లేచి పనులన్నీ చేసుకొని నేనే ఎంతో కష్టపడి ఉద్యోగం చేస్తున్నానే, ఎంతగానో కష్టపడి నేను సంపాదిస్తున్నానే, ఎంతగానో నేను నిలబడుతున్నానే అని అనుకుంటాం. మనలాంటి వాళ్ళ కోసమే బైబిల్లో ఒక వాక్యం రాయబడి ఉందండి. ఏంటో తెలుసా? ప్రసంగి 5వ అధ్యాయము 19వ వచనం, మరియు దేవుడు ఒకనికి ధన సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగమును అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమును సంతోషించుటకును వీలు కలగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగిందని అనుకొనవలెను. చూసారా, మనం అనుకుంటాం అన్నపానాలు పుచ్చుకుంటున్నాం, సంపాదిస్తున్నాను, బాగా కూడబెడుతున్నాను, నా వల్లే, నా శక్తి వల్లే. అందుకే దేవుడి వాక్యాన్ని చెప్తున్నారు. ప్రసంగి 5:13-19 ఒక్కసారి చదవండి. ఇదంతా నేను అన్నపానాలు పుచ్చుకున్నా, నా కష్టార్జితాన్ని నేను అనుభవిస్తున్నా కూడా ఇదంతా కూడా దేవుని కృప వలనే, దేవుడి ఆశీర్వాదం వలనే నాకు కలిగిందని మనం అనుకొని మనము దేవుడికి ప్రతి దినము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. చూసారా, మనం అనుకోవచ్చు అయ్యో నేనే సంపాదిస్తున్నాను, నేనే చేస్తున్నాను, కాదు అని దేవుడు ఈరోజు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. రెండులో డి చూసినట్లయితే పరిపూర్ణంగా ఆయనను వెంబడించాలి. అవునండి, మనము ఈ లోకంలో మనం దేవుడు చెప్పిన మాట, నీకు ఇష్టమైనట్లుగా నువ్వు ఈ లోకంలో జీవించకూడదు, నీకు ఇష్టమైనట్లుగా ఈ లోకంలో నీకు ఇష్టమైన ప్రవర్తన కలిగి ఈ లోకంలో జీవించకూడదు. అంతేకాదు, ఆయన చిత్తము తెలుసుకొని నువ్వు నేను ఈ లోకంలో జీవించాలి. అటువంటి విధంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రభా ఈ కష్టార్జితాన్ని నేను అనుభవిస్తున్నానంటే, నేను ప్రతిరోజు ఆహారాన్ని తీసుకుంటున్నానంటే, ప్రతిరోజు నీ కృపలో నేను ఆరోగ్యంగా ఉన్నానంటే అది కేవలం నువ్వు ఇచ్చిన దానం, నీ కృప ప్రభా అని నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణంగా దేవుడు వెంబడిస్తావో దేవుడు నిన్ను వదలడు. కానీ నువ్వు ఎప్పుడైతే ఏముందిలే, అంతా నా వలనే జరుగుతుందని దేవుణ్ణి ఎప్పుడైతే పక్కన పెట్టేస్తావో, పక్కన కూడా కాదండి, నేను దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని నేను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఏం జరుగుతుందో తెలుసా? 1 రాజుల గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనాలు. అయితే మీరే కానీ మీరు కుమారులే కానీ ఏ మాత్రమైనను నన్ను వెంబడించుట మాని నేనిచ్చిన ఆజ్ఞలను కట్టడలను అనుసరింపక ఇతరమైన దేవతలను కొలిచి పూజించిన ఎడల నేను ఇశ్రాయేలుకి ఇచ్చిన ఈ దేశంలో వారిని ఉండనీయక వారిని నిర్మూలం చేసి నా నామమును నేను పరిశుద్ధపరిచిన ఈ మందిరమును నా సముఖములో నుండి కొట్టివేసెదను. ఇశ్రాయేలీయులు సర్వ సమాజములలో చెదిరిపోయి సామెతగాను హేళనగాను చెయ్యబడుదురు. అలా అయిపోతాం మనం కూడా. ఎలా అయిపోతాం? అనుసరించకపోతే సామెతగాను హేళనగాను, అయ్యో అప్పుడు బాగున్నారు ఇప్పుడు అంతా అయిపోయింది అన్న హేళనలోనికి మన స్థితి వస్తుంది. అర్థమవుతుంది కదా అండి? ఇలాంటి విషయాలన్నీ ఒక క్రైస్తవుడిగా మనం ఎన్నో రోజుల నుంచి మర్చిపోయి జీవిస్తున్నామండి. ఎన్నో రోజుల నుంచి మనం మరిచి దేవుడికి ఇవ్వాల్సిన మహిమను మనకి ఒక మనుషులకి మనం పొందేటట్లుగా ఆ మహిమను ఇచ్చే స్థితిలో, అంత భయంకరమైన స్థితిలోనికి మన యొక్క ఆత్మీయ స్థితి వెళ్ళిపోయింది. దేవుడు, ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారు.